చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్టిన మరుక్షణమే ఈ కేసు
హ్మ్. హ్మ్.
ప్రజాప్రతినిధుల కోర్టుకు రావాలి, right from registration of crime దగ్గర నుంచి.
హ్మ్. రావాలి. హ్మ్.
ఎందుకు అంటే రిజిస్ట్రేషన్ ఆఫ్ క్రైమ్ అనేది జరిగిన దగ్గర నుంచి ప్రజాప్రతినిధి మీద ఈ కోర్టుకు జ్యూరిస్డిక్షన్ వస్తుంది,
హ్మ్. ప్రజాప్రతినిధుల కేసు కోర్టుకు వస్తుంది.
ప్రజాప్రతినిధుల కోర్టుకి జ్యూరిస్డిక్షన్ వస్తుంది.
హ్మ్.
ఈ ప్రజాప్రతినిధుల కోర్టు ట్రయల్ జరపకుండా, ప్రజాప్రతినిధుల కోర్టులో బెయిల్ ప్రొసీజరు ఇంకో ప్రొసీజర్ జరగకుండా కన్వీనియంట్ కోసం ఆ లోకల్ కోర్టుకి పంపిస్తున్నారు.
హ్మ్. ఓకే.
లోకల్ కోర్టు కోసం పంపిస్తున్నారు. లోకల్ కోర్టుకి పంపించాలా వద్దా అనేది మళ్ళీ ఇది ఒక లీగల్ డిబేట్.
హుహు. హుహు.
విజయవాడలో ఉన్న ఏసీబీ కోర్టుకు వస్తుందా, స్పెషల్ కోర్టుకు పర్మిషన్ వస్తుందా? విజయవాడలో ఉన్న ఏసీబీ కోర్టు ఏమో 1988 యాక్ట్ ద్వారా ఏర్పాటు కాబడింది.
హ్మ్.
స్పెషల్ ప్రజాప్రతినిధుల కోర్టు ఏమో 2017 సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ద్వారా ఏర్పాటు కాబడింది.
హ్మ్.
సో 2017లో సుప్రీంకోర్టు చేసిన జడ్జిమెంటు ప్రివేల్ అవుద్ది కదా చట్టం ప్రకారం, లేటెస్ట్ జడ్జిమెంట్ కాబట్టి.
లేటెస్ట్ కదా! ఆ!
సో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ప్రతి ప్రజాప్రతినిధి కోర్టు స్పెషల్ కోర్టుకే రావాలంటాను నేను.
హ్మ్.
వీళ్ళేమంటారు అంటే సుప్రీంకోర్టు ఏ వాదంతో చెప్పిందంటే, సో వీళ్ళు ప్రజాప్రతినిధులు పోలీసులను మేనేజ్ చేసి రిఫర్ ఛార్జ్షీట్లు వేయించుకుంటున్నారు, సాక్షుల్ని బెదిరించుకొని క్లోజ్ చేసేసుకుంటున్నారు, ఇలా చేసుకోకూడదు. కాబట్టి వీళ్ళ కోర్టుల్ని వీళ్ళ కేసెస్ని మనం ఎక్స్పీడియట్గా ట్రయల్ చేయాలంటే ప్రజలకు ఒక నమ్మకం ఉండాలి. ఒక స్పెషల్ కోర్టు పెట్టింది.
హ్మ్.
ఒక స్పెషల్ కోర్టు పెట్టి ఆ స్పెషల్ కోర్టుకి ఏం పవర్స్ ఇచ్చింది? ఏ కేసు క్లోజ్ చేయడానికి లేదు, పబ్లిక్ ప్రాసిక్యూటర్లు విత్డ్రా చేయడానికి లేదు, ఎప్పుడు ఎక్స్పీడియట్గా ట్రయల్ చేయండి, మీ ఇష్టం వచ్చినట్టు సాక్షులు విచారణ సంవత్సరాల పాటు చేస్తారంటే కుదరదు, డే టు డే ఎందుకు వాయిదా ఇస్తున్నామో చెప్పాలని కొన్ని కండిషన్స్ పెట్టింది.
హ్మ్. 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 ఓకే.
మరి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని వైలేట్ చేసే కదా ఈరోజు ఏసీబీ కోర్టు క్లోజ్ చేసింది.
క్లోజ్ చేసింది కదా!
ఏసీబీ కోర్టులో ఫైనల్ రిపోర్ట్ వేసినప్పుడు ఏసీబీ కోర్టు ఏం చెప్పాలి?
హ్మ్.
నేను ప్రొసీజర్ చేయటం వరకు నా కోర్టు కాంపిటెన్సీ ఉంది, ఒకవేళ ఉంటే అది కూడా నేనైతే అది కూడా యాక్సెప్ట్ చేయను.
ఉంటే. హ్మ్.
ఒకవేళ ఉంటే టెక్నికల్గా కొద్దో గొప్ప నేను చేసుకోవడానికి ఉంటుంది, మీరు నా దగ్గర ఫైనల్ రిపోర్ట్ వేశారు కాబట్టి ఆయన ప్రజాప్రతినిధి కాబట్టి నాకు సంబంధం లేదయ్యా, మీరు స్పెషల్ కోర్టులో డిజిగ్నేషన్ కోర్టులో వేసుకోండి, ఆ కోర్టు మాత్రమే ఈయన కేసు క్లోజ్ చేయాలా ఉంచాలా చెప్పాల్సిన స్థాయి ఉంటుంది, నాకైతే ఆ డిజిగ్నేషన్ ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం నాకు ఆ స్థాయి లేదని చెప్పాలి కదా, ఎందుకు చేయలేదు?
హ్మ్.
This is my second point.
హ్మ్. హ్మ్.
So tomorrow I'm going to hit the case in two aspects. Number one, 164 statement ఉండగా how you close the case.
Correct.
Number two, without jurisdiction ACB court entertain the application.
హ్మ్. హ్మ్. హ్మ్.
These two aspects I'm going to hit tomorrow. I'm going to reopen all the cases.
ఆ రెండు కేసులతో స్కిల్ కేసును కూడా పోల్చొచ్చా సార్? స్కిల్ కేసులో ఇంకా మోర్ ఎవిడెన్స్.
ఈరోజు స్కిల్ కేసులో కూడా ఫైనల్ రిపోర్ట్ చేశారంట, దానికి డిఫెక్ట్ కంప్లైంట్కి నోటీస్ ఇచ్చిందంట.
అవును.
సార్, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ ఉండదు, అన్ని కేసులు పోతాయి.
హ్మ్.
చంద్రబాబు నాయుడికి 2029లో మళ్ళీ ఇదే రాజమండ్రి సెంట్రల్ జైల్లోఉండే యోగం పట్టింది.
హ్మ్.
అన్ని కేసులు రీఓపెన్ అవుతాయి.
అవుతాయా?
100కి 200% చెప్తున్నా, ఏ ఒక్క కేసు పోనిచ్చే ప్రసక్తే లేదు.
హ్మ్.